ఎంతసేపు పెళ్ళి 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 అంటారు తప్ప, మూడు ముళ్ళు పడేదాకా నువ్వే నా లోకం, నువ్వే నా సర్వస్వం, నువ్వు లేకపోతే నేను లేను, అసలు నువ్వే నా జీవితం అంటారు. అదే మూడు ముళ్ళు వేసిన తర్వాత నువ్వు కాదు, నాకు ఇంకెవరితో సంబంధం ఉంది, నాకు వానితో సంబంధం ఉంది, నాకు వీనితో సంబంధం ఉంది, అది మనకి చెప్పరు. బట్ ఫోన్లలో చాటుకు మాట్లాడి ఒక మంచి మనిషి భవిష్యత్తులో మన్ను పోసి తన భవిష్యత్తు ఏదో సంతోషంగా చూసుకుంటున్న ఈ రోజులల్లో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భర్తే సర్వస్వం అనుకోకండి. వాడిని తెచ్చిపెట్టిన ఒక్క ముద్ద అయినా తృప్తితో తినాలే తప్ప నాకు నా పంచపరమాన్నాలు కావాలి అని అనుకోవడం మూర్ఖత్వం. ఎందుకంటే లేనోడు చూపించే ప్రేమ ఉన్నోడి దగ్గర ఉండదు, ఉన్నోడు చూపించే ప్రేమ లేనోడి దగ్గర ఉండదు. ఉన్నోడి దగ్గర ప్రేమ ఒక్కటే ఉంటుంది, కానీ ఉన్నోడి దగ్గర డబ్బు ఒక్కటే ఉంటుంది, కానీ లేనోడి దగ్గర ప్రేమ ఉంటుంది. అది గుర్తులేక ఏదో ఎదవేషాలేసి హౌలనా ముండలు ప్రతి ఒక్కరు చాలా చెడ్డదారులు బట్టి చెడిపోతున్నారు. తన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, అనవసరమైన వాళ్ళ జీవితాలలో మన్ను పోసుకుంటున్నారు. రేపు పొద్దుగాల వాడే వీళ్ళకి ఏకై మేకై కూసుంటారు అన్న విషయం మర్చి ఈరోజు మభ్యపడి కళ్ళు మూసుకొని బ్రతుకుతున్నటువంటి వెధవ నా ముండలు ఎంతోమంది ఉన్నారు. ముండలు అంటున్నా అని మీరు నన్ను ఏమనుకున్నా సరే కామెంట్ రూపంలో చెప్పండి. నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే నన్ను క్షమించండి. నేను మాట్లాడింది రైట్ అయితే ఒక మంచి కామెంట్ ఇచ్చి ఒక లైక్ కొట్టండి. Thank you friends.